పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండలం సొసైటీలో కట్టలు లేవంటున్నారు వైసీపీ వాళ్ళు గత 5-6 రోజుల నుంచి. చూడండి, రైతుకు 2, 3 ఎంతమంది వస్తే అంతమందికి ట్రాక్టర్లు, ఆటోలు, టూ వీలర్స్ మీద ఇక్కడ 302 లారీలు దింపారు. 800 కట్టలు ఉదయం 6 కాడి నుంచి ఇస్తూనే ఉన్నారు. భాష్యం ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో రైతులకి ఎంత సకాలంలో యూరియా కట్టలు అందిస్తున్నారు. ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా అందరూ వచ్చి కూడా తీసుకుపోతున్నారు. అది చూడండి, నా బండి మీద కూర్చున్న ఆయన వైసీపీ ఆయన, ఇటు చూడమంటే చూడలేదు, ఆయన కూడా తీసుకుపోతున్నాడు కట్టలు. మీరు ఎక్కడ ఇట్లేదని మీరు పేకి ప్రచారం చేస్తున్నారు.
ధరణి కూడా చేర్చారు. రైతులు మొత్తం బాగానే అందుతున్నాయి. యూరియా కట్టలు సకాలంలో ఇస్తున్నారు. పంపిస్తున్నందుకు భాష్యం ప్రవీణ్ గారికి, చంద్రబాబు గారికి ధన్యవాదాలు.
కట్టలు మాకు సకాలంలో అందుతున్నాయి. మాకు ఏ కొరత లేదు. మాకంతా బాగా సవ్యంగా జరుగుతుంది. మా ధరణికోట ప్రజలందరికీ మొత్తం బాగానే అందుతున్నాయి, పంపిస్తున్నారు.
రైతుల్ని ఈ రకంగా ఆదుకుంటున్నారు. పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, భాష్యం ప్రవీణ్ గారికి ధన్యవాదాలు, సక్రమంగా ఎరువులు అందిస్తున్నందుకు.
యూరియా కట్టలు అని దుష్ప్రచారం చేస్తున్నారు. యూరియా కట్టలు సమృద్ధిగా అందుతున్నాయి. దీనికి సహకరించిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, భాష్యం ప్రవీణ్ గారికి ధన్యవాదాలు.